Welcome to our channel Kids World. కట్టె పాత్ర కథ the wooden bowl story. ఒక గ్రామంలో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో తండ్రి, తల్లి, కుమారుడు మరియు ఒక వృద్ధుడు, తండ్రి యొక్క తండ్రి, ఉన్నారు. వృద్ధుడు ముసలివాడు కావడంతో అతనికి చేతులు వణుకుతూ ఉండేవి. అంతేకాకుండా తినేటప్పుడు తిండిని వెదజల్లుతూ ఉండేవాడు. తన తండ్రి తిన్నప్పుడు భోజనపు పాత్రలు నేలమీద పడిపోయి విరిగిపోతుండటంతో కుమారుడు చిరాకు పడేవాడు. ఒకరోజు వృద్ధుడికి మట్టి ఒక కట్టె పాత్రని ఇచ్చాడు. ఇకపై ఆ పాత్రలోనే తినమని చెప్పాడు. వృద్ధుడు మౌనంగా అంగీకరించాడు. ఒకరోజు చిన్న పిల్లవాడు బయట చెక్కలతో ఆడుకుంటూ కట్టెను చెక్కుతున్నాడు. తండ్రి ఆడుతున్న పనిని చూసి, ఎందుకు చెక్కుతున్నావు అని అడిగాడు. పిల్లవాడు అమాయకంగా సమాధానం చెప్పాడు. నాన్నా, మీరు ముసలివాళ్లవ్వగానే మీకు తినేందుకు ఈ చెక్క పాత్ర ఉపయోగపడుతుంది అని చెప్పాడు. ఈ మాట విని తండ్రి తన తప్పును తెలుసుకుని తండ్రిని గౌరవంగా గౌరవించి మళ్లీ మంచి పాత్రల్లో తినిపించడం మొదలుపెట్టాడు. ఈ కథ మనకు పెద్దవారిని గౌరవించాలనే పాఠాన్ని నేర్పుతుంది. పిల్లలు తమ తల్లిదండ్రులను చూసే నేర్చుకుంటారు. మనం పెద్దలను ఎలా గౌరవిస్తామో భవిష్యత్తులో మన పిల్లలు కూడా మనతో అలాగే ప్రవర్తిస్తారు. బాయ్ బాయ్ పిల్లలు, మళ్లీ మంచి కథతో కలుసుకుందాం.